దీపం ప్రజ్వాలయ నమః. దేవతాపడే నమః. దీపారాధన కరిష్యే.
మన పంచపాలు ఉన్నాయా దేవుని ఇంట్లో ఇంకోటి?
అలా పచ్చిపాలు ఉంది.
అగ్గిపెట్టి నిత్య అగ్గిపెట్టి ఇచ్చిన.
ఇంకోటి సెల్ఫులు ఉంది.
నీ దీపంలో ముట్టియండి.
అక్క దగ్గరికి వెళ్ళు.
శ్రీ గురుభ్యో నమః. దేవతాపడే నమః. యమ్మూర్తో సమృద్ధే నమః. దేవతాపడే నమః. దీపారాధన కరిష్యే. నమః. మొదట సూర్యుడికి నమస్కారం చేసుకోండి. సూర్య భగవానికి ఎలాంటి నవగ్రహ దోషాలున్నా తొలగిపోవాలి. నవగ్రహాలు నమస్కారం చేసుకోండి. స్థాపయామి, పూజయామి, ధ్యానం ద్రవయామి. ఓం రావుదేవతాపడే నమః. రావు ధ్యానం ద్రవయామి నమః. ధ్యానం ద్రవయామి నమః. మంగళానీరాజనం సమర్పయామి. శుద్ధాజనం ద్రవయామి. నమస్కరోమి. నవగ్రహ భగవానికి జై. శుద్ధోదక స్నానం ద్రవయామి నమః. శ్రీమన్మహాదేవతాపడే నమః. శ్రీ సత్యనారాయణ స్వామి నమః. ఫలోదక స్నానం సమర్పయామి. అభియస్సం ద్రవయామి నమః. దేవతాపడే నమః. పంచామృతస్నానాభిషేక విధే నమః. మధువతా మధుస్వాదాం ద్రవయామి నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శుద్ధోదక స్నానం ద్రవయామి. తర్వాత అక్కడ ఇచ్చేయండి. మీరు కూడా ఒక 5 సార్లు వేయండి పంచామృతం. ఓం మధువతా మధుస్వాదాం ద్రవయామి నమః. శుక్రమస్సం ద్రవయామి. శుద్ధోదక స్నానం ద్రవయామి నమః. దేవతాపడే నమః. స్నానం కరిష్యే. కొబ్బరి కొబ్బరి నీళ్ళు. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు. ఫలోదకం. శ్రీ సత్యనారాయణ స్వామి నమః. దేవతాపడే నమః. ఫలోదక స్నానం సమర్పయామి. నమః. దేవతాపడే నమః. మధుస్వాదాం ద్రవయామి. మధుస్వాదాం ద్రవయామి నమః. దేవతాపడే నమః. శుద్ధాం ద్రవయామి. నమస్కరోమి. మళ్ళీ తీసుకోండి.
వస్త్రం దేవస్త్రం ద్రవయామి నమః. దేవత అంటే గంధం విగ్రహం ఇచ్చేయి ఇక్కడ. అంటే గంధము పాదాలకు బొట్టు పెట్టేసి వస్త్రం అంటే వస్త్రం వేయండి అమ్మ. వస్త్రం ఉంది కాడ ఇక్కడ ఇక్కడ
చేతులకు
కుంకుమ పెట్టమ్మ. చాలు. చాలుగా, చాలు. కుంకుమ పెట్టి ద్రవయామి నమః. నమస్కరోమి నమః. దేవతాత్మనే నమః. చంద్రయామి నమః. ప్రాణం కరిష్యే నమః. దేవతాత్మనే నమః. ఇప్పుడు స్వామివారి యొక్క నామాలు చదువుతుంటాను, మీరు అక్కడ అక్షంతలు వేయండి స్వామివారి దగ్గర. ఓం విష్ణవే నమః. ఓం విష్ణాయ నమః. పరబ్రహ్మణే నమః. పరమాత్మానే నమః. జగన్నాథాయ నమః. వాసుదేవాయ నమః. త్రివిక్రమాయ నమః. నమః. పుండరీకాక్షాయ నమః. యతీకర్తాయ నమః. పరదర్పారాయణే నమః. వనమాలానే నమః. యజ్ఞరూపాయ నమః. చక్రమాలానే నమః. రణాధ్వాజనే నమః. పరబ్రహ్మణే నమః. సముద్రాదానే నమః. గోవిందానే నమః. రామాజనకాయ నమః. శేషాశ్రమానే నమః. పాంచాజానే నమః. శ్రీమతే నమః. అనాథానే నమః. పితంబరానే నమః. సూర్యచంద్రాయ నమః. మత్స్యరూపానే నమః. క్రోధారూపానే నమః. భార్గవానే నమః. కిరాణానే నమః. విశ్వంభరానే నమః. శుంభరాయ నమః. కపిలాలానే నమః. దత్తాత్రేయే నమః. అచ్యుతానే నమః. అనంతానే నమః. ముకుందానే నమః. ప్రత్యంబానే నమః. పురుషోత్తమానే నమః. మోహినీరూపానే నమః. అనిరుద్ధానే నమః. శ్వేతాదీపానే నమః. సూర్యమండలానే నమః. భగనేత్రదానే నమః. శంకరాభరణే నమః. వేదాంతానే నమః. భగత్కారానే నమః. భూతాభానే నమః. దేవదేవానే నమః. నారాయణే నమః. శ్రీ సత్యనారాయణ స్వామి నమః. నానావిధ పరిమళ పత్రపుష్పానక్షాం సమర్పయామి. నమస్కరోమి. బలో సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై. సీతారామచంద్ర భగవాన్ కీ జై. అగరబత్తి చూపించండి. ధూపమాగ్రాపయామి. ధూపం అవే ఒకటి కావాలంటే ఇక్కడ ఇసుకో. ధూపమాగ్రాపయామి. నమస్కరోమి నమః.
కొబ్బరికాయ మీద పండ్ల మీద నీళ్లు పోయండి. నైవేద్యం ఓం భూర్భువో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, సపనాయ స్వాహ, ఉపనాయ స్వాహ. నైవేద్యం సమర్పయామి. మంగళారతి. ఓం మంగళం భగవానే నమః. మంగళ నీరాంధ్రవయామి నమః. శుద్ధాంధ్రవయామి నమః. నీరాజంద్రవయామి. నమస్కరోమి. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి జై. ఇప్పటి వరకు మనము స్వామివారికి అభిషేకం జరిపినాము. ఇప్పుడు కథ ప్రారంభమవుతుంది. కథ కథ కొబ్బరికాయ మంగళారతి ఇవ్వాలి. అక్షింతల పుష్పాలు పట్టుకోండి చేతిలో. శ్రీ సత్యనారాయణ స్వామి కథ ప్రథమోధ్యాయ. పూర్వకాలంలో నైమిషరంలో మహామునులు ఉండేవారు. ఆ యొక్క మహామునులంతా సభ ఏర్పాటు చేసుకొని మానవులు ఏ వ్రతం చేస్తే వారికి కష్టాలు రాకుండా ఉంటాయి, మానవులు ఏ వ్రతం చేస్తే వారికి బాధలు రాకుండా ఉంటాయని ఆలోచిస్తున్నారు. అప్పుడు ఆ యొక్క నారదాముని అన్ని లోకాలు తిరుగుతున్నాడు. తిరిగి తిరిగి భూలోకానికి వచ్చాడు. భూలోకంలో రాని మానవులు పడుతున్న కష్టాలను చూసి చాలా విచారంగా ఉన్నాడు. మరి ఈ విధంగా బాధలు పడుతున్నారు మానవులంతా, ఎవరు బాధలు పడుతున్నారు, ఎవరైతే కష్టాలు పడుతున్నారో పూర్వజన్మలో ఆ యొక్క పాపాలు చేశారు, అందువలన ఈ జన్మలో వారు కర్మలు అనుభవిస్తున్నారు అంటున్నాడు. మరి ఆ కష్టాలు బాధలు పోవాలంటే, ఆ కర్మబంధం రావాలంటే మరి ఏమి చెయ్యాలని ఆ విధంగా నారదామునికి ఆ విష్ణుమూర్తి కడుగుతున్నాడు నారదాముని. అప్పుడు అంటున్నాడు ఆ విష్ణుమూర్తి, ఆ సత్యనారాయణ స్వామి, ఆ కష్టాలు బాధలు పోవాలంటే, దారిద్ర్యం పోవాలంటే ఒకటే మార్గం ఉంది. సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం గలది, సత్యదేవుని యొక్క వ్రతం గలది. ఎవరైతే నియమనిష్టలతో చేస్తారో, భక్తి శ్రద్ధలతో చేస్తారో తప్పకుండా ఆ కష్టాలు బాధలను తొలగిపోతాయి, ఆ పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పాడు. మరి ఎలా చేయాలి స్వామి చెప్పండి, దాని యొక్క విధానం చెప్పండి అని ఆ విష్ణుమూర్తికి ఆ నారదాముని అడిగితే అంటున్నాడు ఆ విష్ణుమూర్తి, పొద్దున్నే లేవాలి, ప్రాతకాలం లేచి ఇల్లంతా శుభ్రం కడుక్కోవాలి, గోమయంతో వాకిలగాలి, పీఠారాధన చేసి, ఆ విధంగానే కలశారాధన చేసి, ఆ విధంగానే గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహ పూజ, ఆ విధంగానే సత్యనారాయణ స్వామి వారికి విశేషంగా పంచామృతాలతో అభిషేకం చేసి, ఆ స్వామి వారికి అలంకరణ చేసి, గంధ పుష్పాలతో అలంకరణ చేసి, పండ్లు కొబ్బరికాయలు మహానైవేద్యం చూపించి, అష్టోత్తరాలు పూజ చేసి, బంధుమిత్రులు పిలుచుకొని ఆ విధంగా స్వామివారి యొక్క వ్రతాన్ని ఏమన్నాడు. ఈ విధంగా ఎవరైతే వారింట్లో చేస్తారో వారికి అనుకున్న కోరికలు, ధనము, ధాన్యము, పాడి పంటలు అన్ని విధాలుగా ఉంటాయి, సమృద్ధిగా ఉంటాయి, ఆ కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పాడు. మరి ఈ విధంగా భూలోకంలో కూడా
ప్రథమోధ్యాయం తెలుపబడిన సారాంశం. ప్రథమోధ్యాయ సమాప్తే నమః. సత్యనారాయణ స్వామి భగవానికి జై. సీతారామచంద్ర భగవానికి జై. శ్రీరామచంద్ర యామి. అక్షంతలేసి నమస్కారం చేసుకోండి. ఫలోదకం, కొబ్బరికాయ కొట్టండి ఒకటి.
దీపం మీద.
ఓం ఫలోదకం ద్రవయామి మహాదేవ. మంగళారతి తీయండి. ఆ కొబ్బరి పచ్చ చిన్నది అక్కడ ఇచ్చేయండి. ప్రసాద నమః. మంగళ నీరాజనం ద్రవయామి నమః. శుద్ధాం ద్రవయామి. నమస్కరోమి. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి జై. ఇప్పటి వరకు మొదటి అధ్యాయం అయింది, ప్రథమోధ్యాయము. మరి రెండో అధ్యాయము. అక్షంతలు పట్టుకోండి, పుష్పాలు పట్టుకోండి. పూర్వకాలంలో కాశీనగరం అని ఉండేది. ఇప్పుడు వారణాసి అంటున్నారు. మహాపుణ్యక్షేత్రం, విశ్వనాథుడు కొలువైన పుణ్యక్షేత్రము. అలాంటి పుణ్యక్షేత్రము మరి కాశీనగరం అని పురాణంలో ఉంది. ఇప్పుడు వారణాసి అంటున్నారు. అలాంటి నగరంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసుకునేవాడు. ఈ విధంగా భిక్షాటనతోనే జీవితాన్ని నడిపేవాడు ప్రతిరోజు. మరి ఈ విధంగా కాశీనగరం అంటే మనము మానవ జన్మ ఎత్తినాక ఒక్కసారైనా కాశీనగరం వెళ్ళాలంట. వెళ్ళిరా ఎవరన్నా? పోయిన మూడు సార్లు అయితే ధన్యులు, అదృష్టవంతులు. పోయిన వాళ్ళు, వెళ్ళని వాళ్ళు వెళ్ళండి, దర్శనం చేసుకోండి విశ్వనాథుని. మానవ జన్మ ఎత్తినాక ఒక్కసారైనా కాశీనగరం వెళ్ళాలంట. అక్కడ మరణిస్తే కూడా స్వర్గలోకంలో పోతారంట, తెలుసా? కాశీ అంత పుణ్యక్షేత్రం. అలాంటి కాశీ నగరంలో మరి ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతి నిత్యము ఇంటింటికి వెళ్ళి భిక్షాటనతోనే జీవితాన్ని గడిపేవాడు. ఈ విధంగా ప్రతిరోజు వెళ్తుండే ఆ వీధిలో వెళ్ళి ఆ భిక్షాటనతోనే ఆయన జీవితాన్ని గడిపేవాడు. ఈ విధంగా ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, కానీ ఆ జీవితంలో మార్పు లేదు. ఆ విధంగా ఒకరోజు భిక్షాటన బయలుదేరాడు. అప్పుడు విఠల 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 విఠల. ఓ పాండురంగ స్వామికి జై, భవానంద స్వామికి జై, సత్యనారాయణ స్వామి భగవానికి జై, రేణుకా ఎల్లమ్మ మాతాకి జై, హర హర మహాదేవ. అందరూ.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
స్వామిని కొలిచి హారతులీరమ్మ.
స్వామిని పూజించే ఆ చేతులే ఆ మూర్తిని దర్శించే ఆ కనులే కనులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఎవరు? ఓకే.
ఉండు లైవ్. రమ్మంటే వస్తలేదమ్మా. ఇస్తా అంటుడు.
మేము వచ్చినాక.
పట్టు ఎవరైతే పట్టు.
ఒక కాలాట ఒక కాలిట.
మరి.